ఎంతమంది బాప్తిసం పొందారంటండి ఆ రోజున? 3000 మంది బాప్తిసం పొందారంటండి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములు ఒక్కరైనా బాప్తిసం పొందినట్టుగా ఇచ్చినట్టుగాని బైబిల్ ఒక్క లేఖనం ఉందా? ఎందుకని లేదంటే ఆ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ యొక్క నామమే ప్రభువైన యేసుక్రీస్తు. ఏకవచనం వాడబడింది. మత్తయి సువార్త 28వ అధ్యాయం 19వ వచనంలో తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ యొక్కయు నామము, నామములలో అనలేదండి అక్కడ. ఏకవచనం వాడబడిందంట. మూడింటికి కలిగినటువంటి పేరేంటో శిష్యులు గ్రహించారు, అదే రీతిగా ఇచ్చారు, అదే రీతిగా మనల్ని పొందమని చెప్తున్నారు. ఈ రీతిగా బాప్తిసం పొందినప్పుడు మనం ఇప్పుడు ఆనవాలు కలిగి ఉంటాం మనము. హల్లెలూయా. సరే, కాబట్టి నిశ్చయంగా చూడండి, ఈ యొక్క అగ్ని స్తంభాన్ని చూస్తున్నటువంటి మీ కన్నులు ధన్యములై ఉన్నవి. ఇదే అగ్ని స్తంభం దమస్కు మార్గంలో పౌలును దర్శించింది. ఫోటో తీయబడుటకు దేవుడు దాన్ని అనుమతించి ఉన్నాడు. మండుచున్న పొదలో మోషేతో మాట్లాడిన అగ్నిస్తంభం ఇదే. ఇజ్రాయెల్ రాత్రిపూట అగ్నిస్తంభంగా మారిన వాళ్ళని నడిపించిన అగ్నిస్తంభం ఇదియే. పౌలును దమస్కు మార్గంలో దర్శించిన అగ్నిస్తంభం ఇదే. మరలా ఈ ప్రవక్త మీద ప్రకాశించి నా మొదటి రాకడకు మునుపు బాప్తిస్మమిచ్చి యోహాను ప్రకటించినట్లుగా నా రెండవ రాకడకు మునుపు నీ వర్తమానం వెళ్ళును. ఈ ప్రవక్త ఎవరిని రక్షించడు, ఈ ప్రవక్త నిన్ను పరలోకం తీసుకెళ్ళడు, కానీ పరలోకం వెళ్ళే మార్గాన్ని చూపిస్తూ ఉంటాడు. బైబిల్లో ఉన్న ప్రవక్తలు ఎవరు నిన్ను రక్షించరు, కానీ ఆ ప్రవక్తలందరూ కూడా నిజమైన దేవుని ఎలా చేరుకోవాలో ఆ మార్గాన్ని చూపించారు. ఈయన కూడా అదే రీతిగా. సరే, ఓ నిజంగా ఈ అగ్ని స్తంభాన్ని బట్టి నేను నా ఇంట్లో, నా సంఘంలో ఈ ఫోటో పెట్టుకోవడానికి నేను ఎంతో సంతోషిస్తూ ఉంటాను. ఈ ఆనవాలు ఆ యొక్క కిటికీని, ఆ కిటికీకి ఆ దారము అందరికి కనబడినట్లుగా వేలాడదీయమని చెప్పాడు. ఆ యొక్క రక్తము ప్రతి గుమ్మానికి అందరికి కనబడినట్లుగా రక్తము వేలాడదీయమని చెప్పాడు. ఈ రోజున దేవుడు ఈ అగ్నిస్తంభం రూపంలో ఉండి ఫోటో తీయబడితే ఇది నా ఇంట్లో అందరు కనబడినట్లుగా, నా సంఘంలో అందరు కనబడినట్లుగా వేలాడదీయటానికి నేను సిగ్గుపడను. దేవుడి ప్రవక్తను పంపించాడని చెప్పడానికి నేను సిగ్గుపడను. దేవుడికి మహిమ కలుగును గాక. యేసు ప్రభు కాలంలో యేసు ప్రభుని అంగీకరించడానికి చాలా మంది సిగ్గుపడ్డారు. ఫిలిప్ వెళ్ళి నతానియేలుతో చెప్తే, ఫిలిప్పు నతానియేలుతో చెప్తాడు, అయ్యో మేము మెస్సయాని కనుగొన్నామంటే ఎక్కడంటే నజరేతులు. ఈయన అంటాడు, నజరేతులు అసలు మంచిది ఏదైనా వస్తుందా? అంత చెడ్డూరులోంచి మంచిది వస్తుందా? నువ్వు వచ్చి చూడు. హల్లెలూయా. ఇక్కడ మేము ఒక మనిషిని హెచ్చించట్లేదండి. బైబిల్లో ఉన్న ప్రవక్తలు ఎలాగో అదే కంటిన్యూషన్లో ఈ కాలానికి ప్రవక్త పంపబడ్డాడు. ఎందుకంటే ఇన్ని వేల రకాల సిద్ధాంతాల మధ్యలో, బోధల మధ్యలో ఏది సత్యం ప్రభువా అని ఒక నిజమైన దేవుని బిడ్డ దేవునికి మొరపెట్టినప్పుడు ఆ కేకకు సమాధానం ఇవ్వటం కొరకే దేవుడు ఈ ప్రవక్తను పంపించి ఉన్నాడు.
అగ్ని స్తంభం చేత రుజువు చేయబడిన ప్రవక్త. ప్రవక్తని ప్రవక్తను చేర్చుకునివాడు ప్రవక్త ఫలం పొందును. సంఘం క్షేమాభివృద్ధి చెందడానికి దేవుడు ఐదంతల పరిచర్యను పెట్టాడు. ఐదంతల పరిచర్యలు అపోస్తులు, కాపర్లు, ఉపదేశకులు, సువార్థికులు, ప్రవక్తలు. సరే, కాబట్టి ఐదంతల పరిచర్యలో ప్రవక్త పరిచర్య లేదనుకోండి మీ సంఘాలు అది కుంటి పరిచర్య, కుంటి సంఘంగా ఉంటుంది. కానీ ఈ ప్రవక్త ద్వారా దేవుడిచ్చిన వర్తమానాన్ని కూడా మీరు తీసుకున్నప్పుడు మీకు బైబిల్ అంతా కూడా సంపూర్ణంగా అర్థమవుతుంది. ఎందుకంటే ఇదే ప్రవక్త గురించి ప్రకటన గ్రంథం 10వ అధ్యాయం 7వ వచనంలో కూడా రాయబడింది. ఏడవ దూత పలుకు దినములలో దేవుని మర్మము సమాప్తమగును. ప్రకటన 10వ అధ్యాయం 7వ వచనం. నేను తీయట్లేదు, సమయం తక్కువ ఉంది కాబట్టి మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత చూసుకోవచ్చు. ప్రకటన 10:7లో ఏడవ దూత పలుకు దినములో దేవుని మర్మము సమాప్తమగును. ఎవరు ఏడవ దూత? ఒక రోజును మనం 3 భాగాలుగా విభాగిస్తాం, పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం. అదే రీతిగా యేసు ప్రభు వారు వెళ్ళిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా ఈ కాలం 7 భాగాలుగా విభాగించి 7 దీపస్తంభములు, 7 సంఘకాలములు, 7 నక్షత్రములు, 7 వర్తమానికులు. ఈ 2025 సంవత్సరాన్ని 7 భాగాలుగా విభాగించి దేవుడు ఒక్కొక్క భాగానికి ఒక్కొక్క వర్తమానికుడిని పంపించాడు. కాబట్టి ఈ 7వ సంఘకాలానికి పంపబడినటువంటి 7వ దూత విలియం మ్యారియన్ బ్రెన్హామ్.